వంట నూనె ధరలు అమాంతం పెరిగిపోయాయి. వంట నూనెలు కొనాలంటేనే సామాన్యులు బెంబేలెత్తే పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో పండగల సీజన్ కూడా రాబోతోంది. ఈ నేపథ్యంలో వంట నూనె ధరలు కొండెక్కి కూర్చోవడంతో వినియోగదారులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక మలక్పేటలో వంట నూనెల ధరలకు సంబంధించి షాపు యజమానులు ఏమంటున్నారు, వినియోగదారుల మనోభావాలు ఎలా ఉన్నాయి మనకు అందించేందుకు మా ప్రతినిధి అలేఖ్య సిద్ధంగా ఉన్నారు. అలేఖ్య, చూస్తున్నాం ఒక్కసారిగా వంట నూనె ధరలు 20 రూపాయల వరకు పెరగడంతో సామాన్యులైతే బెంబేలెత్తిపోతున్నారు. అక్కడ ప్రజానికం ఏమంటున్నారు, షాప్ యజమానులు ఏం చెప్తున్నారు?
ఎస్ వంశీ, నూనె సలసల కాగడమే కాదు, దానికి పెరిగిన ధరలు కూడా ఇక్కడ మండిపోతున్నాయి. ఒక్కసారిగా నూనె ధరలు పెరగడంతో సామాన్యులకు భారంగా అయింది. అసలే దసరా పండుగ ముందుండడం, అందులోనూ ఇప్పుడు నూనె ధరలు పెరగడంతో సామాన్యులు తలలు పట్టుకుంటున్నారు. నిత్యావసర ధరలు పెరగడం అంతా అదే కాకుండా ఇంకా నూనె ధరలు కూడా పెరగడంతో అయితే ఇది సామాన్యులకు భారంగా మిగిలింది. అయితే ఒకసారి ఇక్కడ నేను ప్రస్తుతం మలక్పేటలో ఉన్నాను. అయితే ఇక్కడ నుంచి ఎవరైతే ఆయిల్ కొనడానికి వచ్చారో వారిని ఇక్కడే నేను నిల్చోబెట్టి వారితో ఇక్కడ నూనె ధరలు అంటే వాళ్ళకి ఎలా ఉన్నాయి, భారమైందా లేదా అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సార్ చెప్పండి.
ఇప్పుడు ప్రస్తుతం అయితే నూనె చాలా రేటు పెరిగింది. ఇది ఇంతకుముందు రేటు తక్కువ ఉండే ఒక వారం రోజుల క్రితము. ఇప్పుడు ప్యాకెట్కు 20, 30, 40 రూపాయలు పెరిగింది. తర్వాత ఏంటంటే ఇది చాలా విపరీతంగా పెరిగింది. ఒకటి 5 రూపాయలు 10 రూపాయలు కాకుండా ఒక 20, 30 రూపాయలు పెరిగింది ప్యాకెట్కు. ఇది సామాన్యులకైతే విపరీతంగా ఇబ్బందులు. మరీ కూలీనాలు చేసుకుంటే వాళ్ళకు, మధ్యతరగతి వాళ్ళకైతే ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇప్పుడు ఈ దసరా పండుగ వచ్చింది కాబట్టి ఏం చేయాలన్నా తినాలన్నా కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఏమైనా చేసి దాని రేట్లు తగ్గించే చేస్తే బాగుంటుందని మా అభిప్రాయము. అసలే పండుగ సీజన్ కాబట్టి పండుగకు ఏం చేయాలన్నా కానీ చేసుకోలేని పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం అయితే. ప్రస్తుతం అయితే చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం అయితే బతకడానికి కూడా. ఒకటే అని కాదు, ప్రతి ఐటెం పెరిగింది ఇప్పుడు ప్రస్తుతం అయితే. సరే, ఇది గవర్నమెంట్ జర చూసి చేయాల్సింది కదా కోరుతున్నాం సార్.
చర్యలు తీసుకోవాలని చెప్పు.
అయితే చూస్తున్నారు కదా, ఒక్కసారి పండగ ముందుండడంతో అయితే నూనె ధరలు పెరగడంతో అందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ఇంకా మనతో పాటు అయితే ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నిత్యావసర వస్తువులు చాలా రేటు పెరిగినాయి. నూనె విపరీతంగా పెరిగింది. చాలా గవర్నమెంట్ చర్య తీసుకోవాలని మనవి.
అయితే చూస్తున్నారు కదా, అయితే ఒక్కసారిగా నూనె ధరలు పెరగడంతో అయితే సామాన్యులకి ఇది భారంగానే మిగిలిందని చెప్పుకోవచ్చు. మొత్తం కూడా ఇక్కడ నిత్యావసర ధరలు పెరగడంతో ఒక్కసారిగా సామాన్యులు అంటే అసలే చాలి చాలని జీతాలతో బతికెళ్ళడిదేమి కష్టం ఇలాంటి నగరంలో, అందులోనూ ఒక్కసారిగా నిత్యావసరాల ధరలు పెరగడంతో అయితే ఈ విధంగా అయితే ఇక్కడ భారం అవుతుందని చెప్తున్నారు సామాన్యులు. ఇక్కడ మనతో పడితే సామాన్యులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలే దసరా పండుగ ముందుండి పిండి పదార్థాలు ఏం చేసుకోవాలన్నా నూనె కావాలి, మరి ఒక్కసారిగా నూనె పెరిగింది. hmtv ద్వారా మీరు ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
హలో అమ్మ, నూనె రేట్లు పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగినాయి. ఏమైనా పిండి వస్తువులు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది. గవర్నమెంట్ ఏమైనా పట్టించుకోవాలి. ఇట్లా పెరిగితే ఎట్లా గరీబులు ఎట్లా బతుకుతారు? చాలా ఇబ్బంది అయింది మాకు. విన్నావా? గవర్నమెంట్ ఏమైనా పట్టించుకొని మంచి తక్కువ చేస్తే బాగుంటుంది. గరీబులు చాలా ఇబ్బందిలో ఉన్నారు. ఇలా కూలీనాలు చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది అవుతున్నారు వాళ్ళందరికీ.
నూనె లేదు,
ఇలా నూనె లేదు, ఏది వండజాలము. ప్రతి ఒక్క దానికి నూనె కావాలి, కారం కావాలి. ప్రతి ఒక్క వస్తువు పెరిగింది. ఉల్లిగడ్డల రేటు కాడికి, పప్పుల రేటు కాడికి ప్రతి ఒక్క వస్తువులు పెరిగిపోయినాయి. ఎట్లా బతుకుతాము? గవర్నమెంట్ ఏమైనా చర్య తీసుకొని ఏమైనా తక్కువ చేస్తే బాగుంటుందని మేము కోరుతున్నాము. పండుగ ఉంది కానీ అందుకని ఏమైనా తక్కువ చేయాలి.
చూస్తున్నారు కదా, అసలే ఈ నగరంలో చాలీ చాలీ జీతాలతోనే అయితే బతుకు ఎల్లడి విధంగా కష్టంగా ఉంది. పండగ ముందుంది, పిండి పదార్థాలు చేయడం చాలా కష్టంగా ఉండేది. నూనె లేకపోతే ఏ వంట కూడా కాదు. ఒక్కసారిగా కేంద్రం 20% పెంచడంతో అయితే సామాన్యులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం సామాన్యుల గురించి ఆలోచించి చర్యలు తీసుకోవాలని అయితే కస్టమర్స్ కోరుతున్నారు.
రైట్.